రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోనే K Chandra Reddy resorts KCR resort లో పోలీసులు ఆపరేషన్. ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఫర్టిలైజర్ కంపెనీ పార్టీ ఏర్పాటు. ఫర్టిలైజర్ కంపెనీ వివిధ డీలర్లకు పార్టీ ఏర్పాటు. పార్టీలో లిక్కర్ తో పాటు అమ్మాయిలను ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ కంపెనీ యజమాని. లిక్కర్ కోసం ఎక్సైజ్ శాఖ అనుమతి తీసుకున్న ఫర్టిలైజర్ కంపెనీ యజమాని. అమ్మాయిలు డాన్సర్లు చట్ట విరుద్ధమని పోలీసులు డైల్ వన్ డబల్ జీరో ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఎస్ఓటీ పోలీసులు. పార్టీలో లిక్కర్ తో పాటు ఇరవై మంది అమ్మాయిలను అదుపులోకి తీసుకున్న పోలీసులు. కేసీఆర్ రిసార్ట్ లో యాభై ఆరు మంది డీలర్లు మద్యం పర్మిషన్ లేకుండా మద్యం పార్టీ నిర్వహిస్తున్న డీలర్లు. సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్ఓటీ పోలీసులు ఏకకాలంలో దాడి చేశారు. నిర్వాహకులను అదుపులోకి తీసుకుని మద్యం బాటిళ్లను సీజ్ చేశారు. కేసు నమోదు చేసుకున్న మహేశ్వరం పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
మళ్ళీ ఇంట్లో
పది మంది, యాభై మంది ఏమంటారు మహిళలు తీసుకురావు బయటకు.
ఇది ఒక పొజిషన్ కాదు, టీమ్ జోన్. ఒక పని వయసు నలుగురు ఉన్నారా?
ఏమైంది వెంకటేష్, మళ్ళీ వచ్చినావు? ఇంటికి ఎందుకు వచ్చినావు? వాని బయటకి ఎందుకు వచ్చినావు?
ఆగన్న, ఎందుకు తీస్తుర్రు? ఎట్లా దొ- ఉన్నారు కదా, ఆగితే ఏమైందన్న? తీయడానికి ఏమైతుంది? ఆ?
పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజు ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో, ఎయిట్ ఎయిట్ థర్టీ ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది. కే కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి డీలరు తిరుపతి రెడ్డి, కంపెనీ సీడ్స్ కంపెనీ ఓనరు. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతన్ని అతనికి సంబంధించినటువంటి డీలర్లని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ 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 స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళు ఒక థర్టీ మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది. ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ రిసార్ట్ ఓనర్ మీద, మేనేజర్ మీద, మరియు ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
ఎంతమంది ఉంటారు?
టోటల్ ఎంతమంది ఉంటారు?
టోటల్ ఎంతమంది సార్? లేడీస్ ఎంతమంది, బాయ్స్?
టోటల్ ట్వంటీ మెంబర్స్ లేడీస్ ఉన్నారు, ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ జెంట్స్ ఉన్నారు.
ఏం సార్ ఇది రే రేవ్ పార్టీ అంటారు, రేవ్ పార్టీయా లేకపోతే
మద్యం బాటిల్స్ ఎన్ని దొరికినాయి సార్?
రేవు పార్టీ కాదు ఇది. అంటే దీంట్లో ఇక్కడ మందు ఎక్సైజ్ ద్వారా మందు తెచ్చుకున్నారు. ఒక రెండు full bottle cotton full bottle ఉన్నాయి. అక్కడ ఒక ఫుల్ బాటిల్, ఇక్కడ ఒక ఫుల్ బాటిల్ కాటన్, ఒక బీర్ బాటిల్, అక్కడ ఒక కాటన్, ఇక్కడ ఒక కాటన్. ఇంతవరకు మందు మాత్రమే ఉన్నది, వేరే ఏమి లేదు. మందు తాగుతున్నారు, లేడీస్తోని డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనేది వాళ్ళ యొక్క ప్లాన్.
చాలా రిసార్ట్స్లలో కూడా ఇట్లా ఈ రేవ్ పార్టీల ముసుగులో డ్రగ్స్, గాంజాయి మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
ఇక్కడ ఇక్కడ గాంజాయి కానీ డ్రగ్స్ కానీ అలాంటిది ఏమి లేదు.
రైడ్ చేసినప్పుడు అలాంటివి ఏమైనా ఏమైనా మీరు టెస్టులు నిర్వహించారా?
ఇక్కడ గాంజాయి దొరికితే టెస్టులు నిర్వహించడానికి ఆస్కారం ఉండేది. ఎలాంటి డ్రగ్స్ కానీ ఇలాంటివి లేవు.
Sir, liquor permission తీసుకురా సార్?
sir, excise liquor పర్మిషన్ తీసుకున్నారు సార్?
లిక్కర్ పర్మిషన్
ఒకదానికి తీసుకున్నారు, ఒకదానికి పర్మిషన్ తీసుకోలేదు.
ఆర్కెస్ట్రా కానీ అట్లా ఏమైనా ఉందా సార్? సౌండ్
సౌండ్ సిస్టమ్ కానీ అట్లా.
ఆర్కెస్ట్రా అలాంటిది ఏం లేదు. ఓన్లీ ఒక చిన్న రెండు బాక్సులు ఉన్నాయి, సౌండ్ బాక్సులు రెండు పెట్టారు.
ఓకే.
ఆ రెండు సౌండ్ బాక్సులతోని స్టార్ట్ చేశారు.
అంటే ఈ మహిళలు అంతా ఎక్కడ వాళ్ళు సార్?
వివిధ ప్రాంతాల వాళ్ళు వాళ్ళ ఆర్గనైజర్ తీసుకొచ్చారు. ఆర్గనైజర్ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఈవెంట్
అంటే మన మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్ లేడీ?
ఈవెంట్ ఆర్గనైజర్ మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళే.
అలాగే. మద్యం బాటిల్కి సంబంధించి ఎంత అంటే ఎంత వరకు ఉంటాయి sir? black dog malls.
Black dog bottles అన్ని అన్ని బ్లాక్ డాగ్ బాటిల్స్.
విదేశీ మద్యం అట్లాంటివి
ఏ
విదేశీ మద్యం
ఏమన్నా?
విదేశం మద్యం కానీ అలాంటిది ఏం లేదు.
ఏం లేదు. ఓకే.
ఫర్దర్గా ఏం సార్?
ఇప్పుడు పంచనామా కండక్ట్ చేస్తున్నాం.
ఎస్.
పంచనామా కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
రేపాటు నుంచా ఏమన్నా సార్? దీని ఏమైనా పేరు రేపాటు కాదు, ఇక నగ్నంగా నృత్యాలు చేస్తూ పట్టుబడతాయేమో రేపాటు అనొచ్చు, అట్లాంటివి కాదు కదా మరి దీన్ని.
నగ్నంగా కానీ డ్రగ్స్ కానీ అలాంటిది ఏం లేదు.
ఆ.
దీనికి ఫర్దర్గా మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం. ఏమేమి సెక్షన్లు అప్లైబుల్ అవుతాయో దాని ప్రకారం దానికి సంబంధించిన సెక్షన్లు పెట్టి రిమాండ్.
వీళ్ళు అమ్మాయిలు ఎక్కడ నుండి తీసుకొచ్చారు? వాళ్ళని ఏమని చెప్పి తీసుకొచ్చారు? తర్వాత వాళ్ళని మీరు రెస్ట్ రూమ్ తరలించారా ఏంటి? వాళ్ళు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు?
ఇంకా స్టార్ట్ ఇప్పుడే స్టార్ట్ చేసామండి.
ఓకే.
తప్పకుండా వాళ్ళని రిస్క్ రూమ్కి రిస్క్ రూమ్కే తరలిస్తాం.